అయ్యా రేవంత్ రెడ్డి గారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరే కదా మాట్లాడారు, తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది, వాళ్ళకు అవమానం జరుగుతున్నది, వాళ్ళకు సకాలంలో పెండింగ్ బిల్లులు ఇవ్వకపోతే ఆత్మహత్యలు చేసుకుంటారు, వాళ్ళని వెంటనే ఆదుకోవాలి, మేము అధికారంలోకి వచ్చినాక మీ బిల్లులు చెల్లిస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అప్పుడు మీ మాటలు నమ్మినటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులందరం కూడా మేము ఆలోచన చేసి మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తే ఇలా సర్పంచుల విషయాన్ని పట్టించుకోలేకపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి అందరం మాట్లాడుతున్నాం. ఈ ప్రజాపాలన అని చెప్పేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజాపాలనలో మేము సర్పంచులము భాగస్వామ్యం కాదా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. రాత్రి 12, 1 గంటకు అప్పుడప్పుడే నిద్రలోకి జారుకుంటున్న మా సర్పంచులను బందిపోట్లలాగా, టెర్రరిస్టులాగా రాత్రి 12, 1 నుంచి తీసుకుపోయి మార్నింగ్ 4 గంటల వరకు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్న సర్పంచులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో చలికి కూర్చునేటువంటి సందర్భం ఉన్నదంటే ఇది ఎంత బాధాకరమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.